మీ మ్యూజికల్ ఎక్స్పీరియన్స్ చూసి నేను కూడా మ్యూజిక్ నేర్చుకున్నాను అందులో డిప్లొమా కూడా సంపాదించాను బట్ ఇప్పుడు మీ మ్యూజిక్ ఆల్బమ్ స్టాండర్డ్ డ్రాప్ అవుతోంది ఇది వరకు ఉండటం లేదు మీరు కాంప్రమైజ్ అవుతున్నారు వాళ్ళు ఊరికే చప్పట్లు కొడతారండి ఇప్పుడు మీరు కంపోజ్ చేసిన ట్యూన్ చాలా బ్యాడ్ గా ఉంది ఇట్స్ రాంగ్ ఇట్స్ రాంగ్ నో సైలెన్స్ మై ట్యూన్ ఇస్ రాంగ్ మై సాంగ్ ఇస్ రాంగ్ టెల్ మీ వాట్స్ రాంగ్ వాట్స్ రాంగ్ హ సి మేజర్ ఎఫ్ మేజర్ బి మేజర్ ఉండాల్సిన ప్లేస్ లో సి మైనర్ ఎఫ్ మైనర్ బి మైనర్ వచ్చి ల్యాండింగ్ లో డ్రాప్ అయింది సగమ దనిస హిందోళంలో పంచమ ఉండదు సరిగా పదస మోహనంలో మధ్యమ ఉండదు అవి రెండు మిక్స్ చేసి రాంగ్ నోట్ పలికించారు అపశ్రుత్ వచ్చింది బిగినింగ్ పార్ట్ ఆఫ్ ది మ్యూజిక్ లో ఇంగ్లీష్ టూన్ వర్ల్ వింగ్ కనిపిస్తుంది ఎండ్ పార్ట్ లో ఇళయ రాజా గారి నథింగ్ బట్ వింగ్ కనిపిస్తుంది ఒక గ్రేట్ మ్యూజిషియన్ ఇలా ఇమిటేషన్ స్థాయికి దిగజారడం ఫ్యాటల్ బ్లో టు ద ఫ్యాన్స్ ఐఎమ్ సారీ మీరు మళ్ళీ నాకు నచ్చే ఆల్బమ్ చేస్తేనే మీ దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకుంటాను లేకపోతే ఇదే మన లాస్ట్ మీటింగ్ కుమ్ము సార్ పెంటా మ్యూజిక్ కంపెనీ ఓనర్ పెంట అజరత్ తెలియడండి ఆడి ఏజెంట్ అయి ఉంటుందండి ఈ అమ్మాయి మిమ్మల్ని మెంటల్ గా దెబ్బ తీయడం కోసం వచ్చింది అమ్మాయి పేరు ఫోన్ నెంబర్ అడ్రస్ పేరెంట్స్ బ్యాక్ గ్రౌండ్ ఎడ్యుకేషన్ అండ్ క్వాలిఫికేషన్స్ అన్ని డీటెయిల్స్ నాకు హాఫ్ అన్ అవర్ లో కావాలి లేపేస్తారా ఊరేస్తాను హలో విక్రమ్ కోర్టుకి వెళ్ళే ముందు ఒకసారి మా ఇంటికి రావోయ్ అమ్మాయిని చూసి వెళ్ళబోయ్ నమస్కారం క్రికెట్ చూస్తున్నారా అవునండి స్కోర్ ఎంత ఫార్టీ ఫైవ్ త్రీ ఐఎమ్ కుమార్ ఆంధ్ర బ్యాంక్ ఐఎమ్ ప్రశాంత్ ఐఎమ్ ఎస్ సింగ్ అయ్యో మీరు తెలియపోవడం ఏంటండి మేమంతా మీ ఫ్యాన్స్ అండి మా కోర్ట్ అంతా మీ ఫ్యాన్స్ అండి మా జడ్జి గారు ఎప్పుడు జడ్జిమెంట్ చెప్పే ముందు ఆయన ఛాంబర్ లో ట్రూత్ అని మీ ఆల్బమ్ సాంగ్స్ వింటూ ఉంటారు ఐ హోప్ హీ గివ్స్ గుడ్ జడ్జ్మెంట్ యా హలో ఓ ఫైన్ కమల ఎన్ని సార్లు ఫోన్ చేస్తావు కాలేజ్ నుంచి ఫోన్ ఏంటి బాగుందా నచ్చింది ఆల్బమ్ ఓకే తర్వాత మాట్లాడదాం ఓకే బాయ్ మై ఫ్యాన్ నిర్మల మా చెల్లండి ఆహా ఉన్నారా ఉందండి లోపల ఉంది నేను ఆమెతో ఒకసారి పర్సనల్ గా మాట్లాడాలి లేదండి అమ్మాయి ఏదో సరదాగా సంగీతం నేర్చుకుంది కానీ కమర్షియల్ గా పాట ఇష్టం లేదు ఆహా పాటం గురించి కాదు పర్సనల్ గా మాట్లాడాలి ఈ రోజు పన్నెండింటికి తన పెళ్లి చూపులు పెళ్లి చూపులు అమ్మాయిని చూసుకోవడానికి అబ్బాయిని రమ్మన్నాము పెళ్లి చూపులు అవగానే నిశ్చితార్థం చేసేద్దాం అనుకుంటున్నాం నిశ్చితార్థం తన ఇక్కడ సారీ అరే గదిలోకి వెళ్ళిపోతున్నాడు ఏంటి నిర్మల్ గారు నిర్మల్ గారు ఏంటండి నా ఫ్యాన్ అంటారు నా ఒక్క ఫోటో కూడా లేదు నాట్ ఇన్ ద ఫ్రిడ్జ్ అభిమానం ఉంటే మనసులో ఉండాలి గానీ గోడల మీద ఫ్రిడ్జ్ లో పెట్టుకోరండి గుడ్ ఏంట్రా ఇక్కడికి తీసుకొచ్చా నాకు మాత్రం ఏం తెలుసమ్మా ఈ ఇంట్లో అమ్మాయికి ఊరేస్తానన్నారు మిమ్మల్ని తీసుకురమ్మన్నారు మీరేమో తెల్లారలేస్తే పెళ్లి పెళ్లి అని సతాయిస్తున్నారు కదా బహుశా మీ కళ్ళ ముందే ఊరేస్తారేమో ఎవరండి మీరు ఈవిడ ప్రశాంత్ గారి అమ్మగారు ఆయన నా దగ్గర ఓనర్ గా పనిచేస్తున్నారు ఏంటండి ఆయన సొంత ఇల్లు అనుకుంటున్నాడా అంత దౌర్జన్యంగా అమ్మాయి రూమ్ లోకి వెళ్ళిపోతున్నాడేమిటి అమ్మయ్యా దొరికింది ఏమిటి అమౌంట్ అడ్రస్ ఇక్కడికి మీరెందుకు వచ్చారు పంతులు గారు ఫోన్ చేసి ఇక్కడ రమ్మన్నారు పంతులు గారు ఎందుకురా బహుశా ఉరి దీసే ముందు శాంతి చేయిస్తారేమో అవును నీకు పెళ్లి చూపులు అంట నిశ్చిత వాళ్ళ హడావిడి నాకు పెళ్లి చూపులు ఎక్కడ ఇక్కడ అమ్మాయి ఎవరు నువ్వే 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 జస్ట్ మ్యాథ్ హలో యా రంజని నాతో మ్యారేజ్ అంటే ఐ మ్యాథ్

త్వరగా పెళ్లి చేసుకోరా అంటే ఇంత హడావుడు చేసి ఫాస్ట్ ఫుడ్ పెళ్లి చేసుకుంటావా మమ్మీ నా పెళ్లి చేయాలంటే మినిమం సిక్స్ లాక్స్ అవుతుంది ఆ డబ్బుతో నలుగురు మిడిల్ క్లాస్ అమ్మాయిలకు పెళ్లి చేయొచ్చు ఓకే వి ఆర్ గోయింగ్ టు సింగపూర్ ఫోహని సింగపూర్ సూర్యుడు ఎక్కడైనా సిన్సియర్

ఏ శోబరాలు దేశం తిరిగి పండుదారాయణ ఇది ఒక కాసులో పాప మ్యూజిక్ కాపేసి పొరికి దొరక ఇస్తున్నామండి ఇదే బెటర్ ఇక ఇదే వాయించుకోండి అవతల మీ బాసు మ్యారేజ్ ఆ మ్యూజిక్ లో పడిపోయాడు ఈ మ్యూజిక్ వదిలేసాడు మీ క్రేజ్ ఎవరైపోయింది సార్ ఇతని చెక్కు డిజైన్ తిరిగి వచ్చింది కదా అడగండి సార్

ఎవరో ఒక దాన ఎప్పుడు మనకు పోటీ వస్తూనే ఉంటాడు అలాంటప్పుడు ఇరిటేట్ అవ్వకూడదు మన టాలెంట్ పెంచుకొని దాని మీద మనం నిలబడాలి మన పెళ్ళయ్యాక మీకు చెడ్డ పేరు వచ్చింది అప్పుడు మీరు పాడమంటే నేను పాడను ఇప్పుడు నిర్ణయానికి వచ్చాను ఇండియన్ కల్చర్ మ్యూజిక్ మీద నా దగ్గర ఒక మంచి కాన్సెప్ట్ ఉంది దాన్ని ఆల్బం చేస్తాను అది వరల్డ్ లోనే సెన్సేషన్ క్రియేట్ చేస్తుందన్న నమ్మకం నాకుంది మీరు ఓకే అంటే మూడు సంవత్సరాలు గ్లోబుని అలా షేక్ చేసేస్తా మొత్తానికి మీ ఆవిడ మిమ్మల్ని పైకి ఒక్క లాదు లాగింది సార్ మొన్న అమెరికన్ మ్యాగజైన్ రాశారు సార్ గాడ్స్ గిఫ్ట్ హర్ హస్బెండ్ అదేం పాట అండి ఇంతవరకు మీకు రాని ఇంటర్నేషనల్ అవార్డు ఆవిడకి ఇచ్చారు ఆ పాప్ సాంగ్ ఐ వచ్చి చెప్పు లేదు సార్ మీ పేరుతో పాటు మన ప్రాపర్టీ కూడా కోట్ల మీద పెరిగిపోయిందండి ఫండ్స్ డైవర్ట్ చేద్దామంటే మనుషుల సోర్స్ లేదు మీనా వీళ్ళ నమ్మేందుకు ఏమి లేదు ఏమి లేదు సార్ రెండు ఫైనాన్షియల్ ఇయర్స్ లోపల పిల్లల్ని కనండి వీలైతే ఒక ఫైనాన్షియల్ ఇయర్ లోనే ఇద్దరు అప్పుడు ఈ ప్రాపర్టీలో కొంత షేర్ ఆ ఇద్దరు పిల్లల పేరు లేదనుకోండి సార్ ప్రాపర్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్ పాలు టెన్ పర్సెంట్ గవర్నమెంట్ పాలు అయిపోతుంది కనీసం ట్వంటీ ఇయర్స్ వరకు పిల్లలు కనకూడదంటే సర్చ్ చేసుకున్నామే అది మీ ఫ్యామిలీ ప్రాబ్లం సార్ ఇది ఫైనాన్స్ ప్రాబ్లం టెస్ట్ ట్యూబ్ బేబీస్ లాగా మీరు కనే పిల్లలు ఇన్కమ్ ట్యాక్స్ బేబీస్ ఎవరా అమ్మ మా ఊళ్ళమ్మ గారు పాపకి భవాని అని పేరు పెట్టాము బాబుకి ఏ పేరు పెడితే బాగుంటుంది నా నా పెనిమిటి మళ్ళీ ఇలా పుట్టారు అందుకని ఆయన పేరే పెట్టాలి ఆ పేరే చదవండి మనుగుడుపుల వీర వెంకట సత్యమాధవ సాయిదత్త మహాభాస్కర ప్రసాద అందరూ ఎలా ఎగతాళి చేస్తున్నారు పది సంవత్సరాల వరకు పిల్లలు కనకూడదు అనుకున్నాం చిన్న వయసులోనే ఇద్దరు పిల్లలు కడుపు మీద బిడ్డ చార్లు కూడా పడిపోయి ముసలమ్మ లాగా ఇట్స్ వెరీ నాచురల్ ఆడదాని వయసు గురించి తెలుసా బిఫోర్ ఫిఫ్టీన్ టీనేజ్ ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ ఓల్డ్ ఏజ్ యూస్ఫుల్ ఏజ్ ఓన్లీ స్వీట్ ఎలెవెన్ ఇయర్స్ మీరేమైనా పెద్ద గ్లామరసా డై చేసుకున్న విషయం అందరికీ తెలుసు బిపి షుగర్ అని కూడా తెలుసు అలా అందరి ముందు అంటావండి దిస్ ఇస్ టు మచ్ నలుగురు ఫ్యాన్స్ నీ ఆటోగ్రాఫ్ జస్ట్ బ్లడ్ ఆటోగ్రాఫ్ తీసుకునేసరికి జల పడితే అలా మాట్లాడతావా గుడ్ మార్నింగ్ మన ప్రోగ్రామ్ సింగపూర్ కౌలాల్పూర్ స్వీడన్ స్విట్జర్లాండ్ లాస్ ఏంజల్స్ మిగతా పదిహేను ప్రోగ్రామ్స్ అన్ని కూడా ఫిక్స్ అయిపోయాయి భజన కూడా తీసేస్తున్నాను అవు ఇదిగో నీ టికెట్ నీ వీసా అదేంటండి నా టికెట్ మాత్రం ఇచ్చారు మరి ఆయన టికెట్ ఎక్కడ ఆ ఫ్లైట్ టికెట్ ఎక్కడ వాళ్ళు ఇండియా నుంచి ఆరునే సర్వ్ చేశారు నా ఒకటి ఎస్ఏ బార్సోపన్యో జెసాసు ఉwidetilde కొయిందో ఎన్న ఎన్న నిన్ను ఏయ్ ఏ కాసులు మాట మారుస్తున్నావేంటి నేను అప్పుకొంది మొత్తం చూపిస్తామని ఆడు వస్తే చాలంటావేంటి హ హ యు ఆర్ ప్లేయింగ్ గేమ్స్ విత్ మీ యు ప్లేయింగ్ గేమ్స్ విత్ మీ లైక్

అవును ఏమనుకు థాంక్యూ డీర్ ఆడియన్స్ ఎంతవరకు మీరు అన్న కథలు చదివి ఉండొచ్చు ఎన్నో సినిమాలు సీరియల్స్ కూడా చూసి ఉండొచ్చు కానీ ఇది కథ కాదు భార్యా భర్తల జీవితం ఇప్పుడు సమాజంలో మూడు వర్గాలకు చెందిన మూడు ఇంపార్టెంట్ కపుల్స్ ని మీ ముందుకు ఇన్వైట్ చేస్తున్నాను ఆడంబర మినిస్టర్ మిస్టర్ గురాయి చౌదరి అండ్ శ్రీమతి సతి లీలవతి